రేపు మనకు january 1 అలానే కాకుండా గురువారం కదండి. అయితే రూపాయి బిళ్ళతో ఇలా చేయండి. ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఉండే కష్టాలు పోతాయి, డబ్బు కూడా వస్తూనే ఉంటుందన్నమాట. విపరీతమైన అదృష్టాన్ని పొందుతారని చెప్పొచ్చు. ఒక రూపాయితో ఈ విధంగా పరిహారం చేసుకుంటే ఏంటంటే గనక ధన సమస్య కావచ్చు, లేదంటే మీ జీవితంలో ఉండే కొన్ని కష్టాలు ఉంటాయి కదా, అవి కూడా కావచ్చు అండి, తొలగిపోవటానికైతే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఈ రూపాయి బిళ్ళ పరిహారం తప్పక ఆచరించండి. ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే గనక చెప్పాలంటే ముఖ్యంగా రేపు మనకు january 1 కదా. చాలా మందికి కూడా అండి మనలో ఏంటంటే మనం అనుకుంటూ ఉంటాం కదా, 1వ తేదీన ఏది చేసుకున్నా కానీ సంవత్సరం అంతా కూడా మనకు బాగా కలిసి వస్తుందని నమ్ముతూ ఉంటారు. అందుకే ఒకటి రోజు ఏంటంటే గనక 1వ తేదీ అంటే 2026 గురువారం january 1 తేదీ వచ్చింది కాబట్టి ఈ రోజు మీరు ఖచ్చితంగా అండి కొన్ని పనులను చేసుకోండి. ఈ పనుల వల్ల ఏంటంటే గనక ఈ సంవత్సరం అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. చాలా మందికి కూడా 2025 అంతగా అనుకూలించలేదు, చాలా ఇబ్బందులు, చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి కదా. ఇక 2025కు ఏంటంటే గనక గుడ్ బై చెప్పేసి ఇంకా 2026కు మనం welcome పలుకుతాం. ఇంకా అలానే కాకుండా ఏంటంటే 1వ తేదీ కాబట్టి కొన్ని నియమాలను తప్పక ఆచరిస్తామన్నమాట. అందుకే ఈ రోజు మీరు బారెడు పొద్దెక్కిన దాకా పడుకోకండి. దానివల్ల మనకు దరిద్రం రావడంతో పాటు మనకు ఇబ్బందులు ఏర్పడతాయండి. కష్టాలు నష్టాలు ఏంటంటే గనక ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి బారెడు పొద్దెక్కిన దాకా పడుకోకండి. సూర్యుడు అంటే ఉదయించక ముందుకే లేవండి. అలా నిద్ర లేచిన తర్వాత చక్కగా ఏంటంటే గనక ఈ సంవత్సరం సూర్యదేవుడికి సంబంధించిన సంవత్సరంగా పరిగణిస్తుంది, అంటే పరిగణించబడుతుంది. కాబట్టి సూర్యనారాయణ స్వామికి నమస్కారం చేసుకున్న సూర్యుడికి నీళ్ల నాగ్యం ఇచ్చినా మంచిదనమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే గనక సూర్యుడు కనిపించే ప్రత్యక్ష దైవం కాబట్టి సూర్య నమస్కారం చేసుకున్న సూర్యుడికి నీళ్ల నాగ్యం ఇచ్చినా మనకు చాలా మంచిదండి. ఇక ఆ తర్వాత ఏంటంటే గనక ఇంటినంతా కూడా క్లీన్ చేసుకోండి. ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. ఎందుకు పసుపు నీళ్లు ఇంట్లో చల్లాలి అని మీకు డౌట్ రావచ్చు. ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకుంటే నెగిటివిటీ ఉండదన్నమాట. ఇంట్లో మనం ఇలా ఈ రోజు ఏంటంటే గనక లక్ష్మీవారం కదా, అంటే గురువారం కదండి, లక్ష్మీ పూజ చేసుకుంటాం కాబట్టి ఇంట్లో అంతా కూడా చక్కగా పసుపు నీళ్లు చల్లుకోండి. ఇలా పసుపు నీళ్లు చల్లుకొని స్నానం చేయండి. స్నానం చేస్తారు కదా, స్నానం చేసే నీటిలో ఖచ్చితంగా చిటికెడంత పసుపుని కలుపుకొని స్నానం చేయండి. అలానే పసుపు నీటితో రూపాయి బిల్లని శుభ్రం చేసి పెట్టుకోండి. ఈ ఒక్క రూపాయే మీ జీవితాన్ని మార్చి మీకు సంవత్సరం అంతా కూడా ధనాన్ని తెచ్చి పెడుతుందన్నమాట. రుణబాధను పూర్తిగా తొలగిస్తుంది. అలానే కాకుండా డబ్బు వచ్చేలాగా చేయటానికి కూడా ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది పనిచేస్తుందండి. అందుకే ఏంటంటే కనుక పసుపు నీళ్లు పసుపు వేసుకొని నీళ్ళల్లో ఏంటంటే చక్కగా శుచిగా స్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని పసుపు నీళ్లతో రూపాయి బిళ్ళని క్లీన్ చేసి పెట్టుకోండి. ఇక ఆ తర్వాత ఇంట్లో ఏంటంటే కనుక చక్కగండి దీపారాధన చేసుకోండి. అంటే ఎర్రటి వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. ఎర్రటి వస్త్రాలు ధరించడం వల్ల సంవత్సరం అంతా కూడా చక్కగా యోగిస్తుంది. లేదంటే పసుపు రంగులో ఉండే దుస్తువులు ధరించుకున్నా కానీ సంవత్సరం అంతా కూడా బాగానే ఉంటుందని చెప్పొచ్చు. ఇలా ఎరుపు కానీ పసుపు రంగులో ఉండే బట్టలు కానీ ధరించండి. ఇలా ధరించి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించండి. ఈ రోజు లక్ష్మీనారాయణను పూజించినా లక్ష్మీదేవిని పూజించినా సంవత్సరం అంతా కూడా ధనం రావటమే కానీ పోవటం అయితే జరగదు. సంపాదన పెరుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు కావలసినంత ఐశ్వర్యం కూడా ఇస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట.
అందుకే లక్ష్మీదేవిని దీపధూప నైవేద్యాలతో పూజించండి. ఎర్రటి పుష్పాలతో అలంకరణ చేసేసి చక్కగా ఆవునేతితో దీపం పెట్టేసి ఇంట్లో పూజ చేసుకుంటే మంచిదనమాట. ఇంట్లో పూజ చేసిన తర్వాత తులసికోట దగ్గర కూడా పూజ చేసుకుని దగ్గరలో ఉండే ఆలయానికి వెళితే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇక ఆ తర్వాత ఈ రూపాయి బిల్లని మనం పసుపు నీళ్లతో కడిగి శుభ్రం చేసుకున్నాం కదా, అలా రూపాయి బిల్లని తీసుకోండి. లక్ష్మీదేవి అంటే పటం ముందు పెట్టుకోండి రూపాయి బిల్లని. గుర్తు పెట్టుకోండి, మనం రూపాయితోనే ఏంటంటే గనక మన మనుగడ అనేది సాగుతుంది. ఆ రూపాయి లేకపోతే మనం ఏంటంటే గనక జీవితంలో ముందుకు వెళ్ళలేము. లక్షలో రూపాయి తగ్గిన తగ్గినట్టే, అలానే కాకుండా 100లో రూపాయి తగ్గిన తగ్గినట్టే, 10 రూపాయల్లో రూపాయి తగ్గిన తగ్గినట్టే కదా. రూపాయికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. రూపాయి లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. ధనానికి ఆది దేవత లక్ష్మీదేవి కాబట్టి రూపాయి బిళ్లకు అంతటి ప్రాధాన్యత ఉంటుందన్నమాట. డబ్బే లక్ష్మీదేవిగా పరిగణిస్తారండి. కరెన్సీ లక్ష్మీదేవి అంటే రూపంగా భావిస్తారు. కాబట్టి ఈ రోజున మీరేంటంటే గనక చక్కగా ఈ రూపాయి బిల్లని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత పూజ చేసుకునేటప్పుడు లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి రూపాయి బిల్లని. పెట్టేసి కుంకుమ, పసుపు, కొద్దిగా అక్షంతలండి, ఎక్కువగా అవసరం లేదు. ఇంకా మీరేంటంటే ఇలా అంటే అక్షంతలు పసుపు కుంకుమలతో రూపాయి బిల్లను పూజించండి. రూపాయి బిల్లను ఎందుకు పూజించాలండి అంటే గనక డబ్బు కూడా లక్ష్మీదేవి కదండి. ఆ డబ్బే కదా మనకు అవసరము, ఆ డబ్బు కోసమే కదా మనం ఇదంతా కూడా చేసేది. కాబట్టి ఏంటంటే గనక ధనం రావాలన్నా, ఐశ్వర్యం కలగాలన్నా, అలానే కాకుండా సంపాదన పెరగాలన్నా, విపరీతంగా రాజయోగం కలగాలన్నా, సంవత్సరం అంతా కూడా చక్కగా ఉండాలన్నా, ఇబ్బందులు లేకుండా లైఫ్లో ముందుకు వెళ్ళాలన్నా, నష్టాలు చేకూరకుండా ఉండాలన్నా, సమయానికి డబ్బు అందాలన్నా సరే మీరేంటంటే ఈ రూపాయి బిళ్ళ పరిహారం అయితే చేసుకోండి. మనం అనుకుంటాం రూపాయే కదని తేలికగా తీసి పారేస్తాం, కానీ ఆ రూపాయి అండి మన జీవితాన్ని మార్చేసి మనకు అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మనకుండే ఇబ్బందులను ఏంటంటే కనుక తొలగిస్తుందన్నమాట. ఆ రూపాయి లేకపోతే మనం లేమని చెప్పొచ్చు. ఎందుకంటే రూపాయితోనే మనిషి యొక్క లైఫ్ అనేది ముడిపడి ఉంటుందన్నమాట అండి. అందుకే ఇలా రూపాయి బిల్లని తీసుకోండి. ఇంకా తీసుకున్న తర్వాత దాన్ని శుభ్రం చేసేసుకుని ఇలా ఈ విధంగా పూజించుకొని కాసేపు అమ్మవారి పటం ముందే ఉంచండి. ఎంతసేపు ఉంచితే అంత చక్కగా ఆ రూపాయి బిల్ల ఏంటంటే కనుక శక్తివంతంగా మారుతుంది. అలా మారిన తర్వాత దాన్ని తీసేసి మీ పర్సులో ఒక అంటే ఇలా మనం పర్సులో సీక్రెట్స్గా కొన్ని ప్యాకెట్స్ ఉంటాయి కదా, అందులో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఎంత మంచి ఫలితం వస్తుందో చూడండి. ఆ పర్సులో రూపాయి ఉన్నన్ని రోజులండి మీ డబ్బు ఏంటంటే కనుక మీ కంటికి కనిపిస్తుంది. మీ పర్సులో కొన్ని కొన్నిసార్లు చిల్లి గవ్వ కూడా ఉండకపోవచ్చు. అందరి ప్రాబ్లంని ఫేస్ చేస్తారు, చేయరని కాదు. కాకపోతే ఏంటంటే గనక అలా ఆ యొక్క అంటే ఇప్పుడు చిల్లి గవ్వ లేని స్థలంలో కూడా ఒక 100 రూపాయలు కనిపించే అంత ఇదిగా ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది పనిచేస్తుంది అనమాట. అంటే ధనాన్ని ఆకర్షిస్తుందండి, ఖచ్చితంగా డబ్బుని తెచ్చిపెడుతుంది. అదే రూపాయి బిళ్ళని పూజించి ఏంటంటే గనక అందులో కొంచెం పచ్చకర్పూరం పెట్టి ఎర్రటి వస్త్రంలో మూట కట్టి మీరు వ్యాపారం చేసే స్థలాల్లో దాచుకోండి. సంవత్సరం అంతా కూడా చెక్కు చెరదు, సంవత్సరం అంతా కూడా అలాగే ఉంటుంది. డబ్బు వస్తుంది, ఆదాయ మార్గాలు అంటే తెచ్చుకుంటాయి, ధన ద్వారాలు కూడా మూసుకుపోయి ఉంటే తెచ్చుకొని ధనం ఏంటంటే గనక విపరీతంగా ఆకర్షించబడుతుంది. లక్ష్మి అక్కడ స్థిరంగా నివాసాన్ని ఏర్పరచుకొని ఇంకా మన ధనం ఏంటంటే గనక ఎటూ కదలకుండా చేస్తుందన్నమాట. ఇది కూడా మీకు చక్కగా పనిచేసే పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి ఇలా ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది ఈ రోజున చేసుకుంటే చాలా మంచిది. లక్ష్మీ వారముతో ఈ యొక్క న్యూ ఇయర్ రావటం చాలా విశేషం. అంటే 1వ తేదీ రావటం చాలా విశేషం అండి, మంచి కోసమే అనమాట.
మంచి జరగాలని మనం ఏంటంటే కోరుకుంటూ ఇలా చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే చాలా మంచిదండి. కాబట్టి రూపాయి బిళ్ళ పరిహారం చేయండి. అలాగే రాత్రి పడుకునేటప్పుడు పనులన్నీ అయిపోయిన తర్వాత ఒక రూపాయి బిళ్ళని తీసుకుని ఎడమ చేతిలో పట్టుకొని గట్టిగా మీకుండే కష్టాలన్నీ కూడా చెప్పుకొని, మీకుండే బాధలు, ఇబ్బందులు, నష్టాలు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి కదా, వాటన్నిటిని గురించి కూడా ఏంటంటే కనుక చక్కగా చెప్పుకొని రాత్రి దిండు కింద పెట్టి రూపాయి బిళ్ళని పడుకొని మరుసటి రోజు తెల్లారిన తర్వాత లేచి మనం ఏంటంటే కనుక ఈ రూపాయి బిళ్ళనండి పేదవారికి దానం చేస్తే మన యొక్క దరిద్రం పోతుంది, సంపాదన పెరుగుతుంది, మనకు అంటే కష్టాల నుంచి మనకు విముక్తి కలుగుతుంది, నష్టాల బారి నుంచి మనం బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలుంటే ఇది కూడా చేసుకోండి. దీనివల్ల మాత్రం 100% మంచి జరుగుతుందని చెప్పొచ్చు. దీనివల్ల మనకి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. మనం ఏంటంటే రూపాయినే కదా దిండు కింద పెట్టుకుంటే జరుగుతుందో లేదో మనకు అనుమానాలు ఉంటాయి చాలా వరకు కూడా. ఒకవేళ మీకు అనుమానం ఉందనుకోండి చేసుకోకండి. అనుమానం లేదండి మాకు నమ్మకం ఉందండి అంటే చేసుకోండి. ఏదైనా సరే నమ్మకంగా చేస్తేనే ఫలితం వస్తుంది. అనుమానంగా చేస్తే ఏది కూడా మనకు సిద్ధించదు, పరిహారం అనేది పనిచేయదు. కాబట్టి అనుమానంగా చేయకుండా ఏంటంటే గనక నమ్మకంగా చేసుకోండి, మంచి రిజల్ట్ పొందుతారు. నష్టాలు, కష్టాలు, బాధలు కొన్ని పోవటానికైతే అవకాశం ఉంటుందన్నమాట. రూపాయి బిళ్ళతో మీరు ఏది చేసుకున్నా కానీ మీకైతే బాగానే కలిసి వస్తుంది. కానీ అసలు కలిసి రాకుండా ఉంటుందని మనమైతే చెప్పలేమన్నమాట. ఎందుకంటే కలిసి వస్తుందండి. రూపాయి బిళ్ళ చాలా చాలా శక్తివంతమైనది. కాబట్టి రూపాయితో మనం ఎలాంటి పరిహారం చేసినా, ఎలాంటి విధి విధానాన్ని ఆచరించినా సరేనండి మనకు మంచే జరుగుతుంది, కానీ చెడైతే జరగదనమాట. అందుకే శాస్త్రాల్లో కూడా రూపాయికు చాలా ప్రాధాన్యత ఇస్తారండి. రూపాయితో చేసుకునే పరిహారాలన్నీ కూడా ఏంటంటే కనుక పర్ఫెక్ట్ గా పనిచేస్తాయని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆచరించుకోండి. ఇక ఈ 1వ తేదీ రోజున ఏంటంటే కనుక ఇంటి గుమ్మానికి ఇది కట్టండి. నరదిష్టి, చెడు దిష్టి, దిష్టి దోషాల నుంచి మీరు బయటపడతారు. అదేనండి కలబంద మొక్క అనమాట. కలబంద మొక్కలో ముగ్గురమ్మలు కొలువై ఉంటారు. మనందరికీ తెలిసిందే కదా, లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి కలబంద మొక్కలు నివసిస్తూ ఉంటారు. కలబంద మొక్క 33 కోట్ల దేవతల యొక్క రూపంగా కూడా పరిగణించబడుతుంది. కలబంద మొక్క అతీత పవిత్రమైనది. కాబట్టి january 1 రోజున ఏంటంటే గనక కలబంద మొక్కతో ఈ పరిహారాన్ని ఎవరైతే ఆచరించుకుంటారో అలాంటి వాళ్ళ ఇల్లు ఏంటంటే గనక తులతూగుతూ ఉంటుంది. వాళ్ళ ఇంట్లోకి సంపాదనతో పాటు ఇంకేంటంటే గనక నరదిష్టి, చెడు దిష్టి కూడా పోతుంది. మనము చక్కగా ఉన్నామనుకోండి, కొంతమంది చూసి ఓర్వలేకపోతారు, దిష్టి పెడుతూ ఉంటారు, బాధలు అనేవి మనం అనుభవిస్తూ ఉంటాం. ఇంటి పరంగా ఏంటంటే గనక అస్సలు కలిసి రాదు, అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, ఆరోగ్యం సరిగ్గా ఉండదు. ఇంట్లో ఏంటంటే గనక పిల్లలకు పెద్దవారికి పడకుండా ఇబ్బందులు కూడా కలుగుతూ ఉంటాయండి. చిన్నపిల్లలు ఏంటంటే కనుక మన మాట వినరు, మనకు ఎదురు మాట్లాడుతూ ఉంటారు, ఇంట్లో సుఖ సంతోషాలు కరువాయా, ఇల్లు మాకు అనుకూలించట్లేదు, ఎన్ని బాధలు ఉంటాయి ఇంటి పరంగా అంటే కనుక అన్ని బాధలు ఉంటాయి. ఉదయం నుంచి సాయంత్రం వరకు పనికి వెళ్ళి కష్టపడి ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇంట్లో అంటే సుఖము లేదు సంతోషము లేదు అన్నట్టుగా బాధపడిపోతాం కదా. అలా కాకుండా ఉండాలంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు ఖచ్చితంగా అండి ఈ కలబంద మొక్క పరిహారం అయితే చేసుకోండి. కలబంద మొక్క దిష్టి కోసం కట్టుకుంటారు ఇంటికి, అంటే ముగ్గురమ్మలు కొలువై ఉంటారు కాబట్టి కలబంద మొక్కని ఇంటి గుమ్మానికి వేలాడదీయటం వల్ల, ఇంటి గుమ్మానికి కట్టడం వల్ల మంచి జరుగుతుందని ఒక భావన అందరిలో ఉంటుందండి. కానీ నిజం చెప్పాలంటే కనుక కలబంద మొక్క పనిచేసినట్టు ఇంకా వేరే వృక్షాలు ఏవి కూడా అంతగా పనిచేయవండి. ఇది చాలా పవర్ఫుల్ గా పనిచేస్తుంది అనమాట. చాలా మంచి రిజల్ట్ ని తెచ్చి పెడుతుంది. ఇందులో ఇంకా మనకు తిరుగు లేదనమాట.
అంటే మనం చేసుకున్నామంటే ఇంకా ఫలితం వస్తుంది, రాదని మాత్రం మనం అనుకోకూడదండి. అందుకే రేపు ఏం చేయండి అంటే కనుక వేర్లతో సహా కలబంద మొక్కని పీకి ఇంటికి తెచ్చుకోండి. వేర్లు ఉండాలి ఖచ్చితంగా. వేర్లతో సహా చిన్నదా పెద్దదా పక్కన పెడితే ఏది దొరికితే అది ఏంటంటే కనుక వేర్లతో సహా తెచ్చుకోండి. కలబంద మొక్క కట్టడం వల్ల ఏంటంటే కనుక ముగ్గురమ్మలు కూడా అండి ఈ కొత్త సంవత్సరంలో మన ఇంట్లోకి ప్రవేశించడానికి అవకాశం ఉంటుంది. ఈ ముగ్గురమ్మలు ఏంటంటే కనుక మన ఇంటికి రావడంతో పాటు లక్ష్మీదేవి ధనంతో వస్తే సరస్వతీదేవి ఏంటంటే కనుక మనకు మన పిల్లలకు విద్యను కలిగించడానికి వస్తుంది. పార్వతీదేవి అనుగ్రహాన్ని ఇస్తుంది అనమాట. ఇలా ముగ్గురమ్మలు కూడా మన ఇంటికి రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కలబంద మొక్కని వేర్లతో సహా పీకి ఇంటికి తెచ్చుకొని చక్కగా శుభ్రం చేసుకోండి. ఎందుకంటే వృక్షాలు కదా, ఎంత మంచి ఉంటుందో అంత చెడు కూడా ఉంటుంది, నెగిటివిటీ కూడా ఉంటుందన్నమాట. ఇలా కలబంద మొక్కని తెచ్చుకున్న తర్వాత ఏంటంటే గనక శుభ్రం చేయండి. పసుపు నీళ్లు చల్లండి, లేదంటే నార్మల్గా నీళ్ళనైనా సరే చల్లొచ్చు. అలా చల్లితే ఏంటంటే గనక ఆ మొక్క పవిత్రంగా మారుతుంది. అలా మారిన ఈ మొక్కని కాసేపు వదిలేయండి. నీళ్లు చల్లాం కదా, కొంచెం పక్కన పెట్టేసి ఆ తర్వాత ఏంటంటే గనక కలబంద మొక్కని తలకిందులుగా వేర్లు పైకి రావాలి, ఈ చిగుర్లు ఉన్నాయి కదా అంటే కిందికి పోయేలాగా ఇలా వేలాడదీసి ఒక ఎరుపు రంగు దారం ఉంటుంది కదా అది తీసుకోండి. అంటే కొంచెం గట్టి దారం ఉంటుంది కదా అది తీసుకోండి. మరీ ఏంటంటే కనుక డెలికేట్ గా ఉండే దారాన్ని తీసుకోకండి. కొంచెం ఎర్రటి దారం కానీ లేదంటే గనక ఆ రెడ్ క్లాత్ ఉంటుంది కదా దాన్ని చింపైనా సరేనండి కొంచెం బందోబస్తుగా ఉండేలాగా తీసేసుకోండి. అలా తీసుకున్న తర్వాత ఈ కలబంద మొక్కని తలకిందులుగా వేలాడదీసి ఇంటి సింహద్వారం దగ్గర ఏంటంటే గనక కట్టండి. ఇలా కట్టడం వల్ల, ఇలా చేయటం వల్ల, అలానే కాకుండా ఏంటంటే గనక ఈ పరిహారాన్ని ఈ రోజున ఆచరించటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఆ ఫలితాలను మీరేమి కళ్ళతో చూసి షాక్ అయిపోతారనమాట. ఈ రోజు కట్టుకుంటే ఇది మనకేంటంటే 6 నెలల వరకు కూడా పనిచేస్తుంది అనమాట. 6 నెలల వరకు కూడా ఏంటంటే గనక మనకు అద్భుతాలు జరిగేలాగా చేస్తుంది. మళ్ళీ ఇల్లు మనకు అనుకూలించేలాగా, ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉండేలాగా, ఇంట్లో ఇబ్బందులు లేకుండా, బాధలు లేకుండా, సమస్యలు లేకుండా అన్ని విధాలుగా కూడా మనకు కలిసొచ్చేలాగా చేయటానికి కలబంద మొక్క అనేది ఉపయోగపడుతుందన్నమాట. కలబంద మొక్క అత్యంత పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ రోజున ఎవరైతే ఈ పనిని చేసుకుంటారో, ఈ కలబంద మొక్కని ఏంటంటే గనక ఇంటి గుమ్మానికి కట్టుకుంటారో వాళ్ళ ఇంట్లోకి ఏంటంటే గనక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. నెగిటివిటీ అనేది మొత్తం దూరం అయిపోయి వాళ్ళ ఇల్లు వాళ్ళకు అనుకూలించడంతో పాటు వాళ్ళ ఇంట్లో సుఖ సంతోషాలకు కరువు ఉండదని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ రోజున ఈ జనవరి 1వ రోజున ఖచ్చితంగా సాయంత్రం రాత్రి 12 లోపైనా సరేనండి కట్టేసుకోండి. ఇంకా మీకు తిరుగులేని యోగం కలుగుతుంది. ఎలాగో ఒక రూపంలో ఏంటంటే కనుక లక్ష్మీదేవి అంటే మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది అనమాట. కానీ కట్టండి, ఇప్పటి వరకు మేము కట్టలేదంటే కట్టుకోండి. పాతది మా ఇంటికి ఉందండి అంటే కనుక అది తీసేసి మళ్ళీ కొత్తది కట్టుకోండి. కొత్త సంవత్సరం రోజు ఏంటంటే కనుక మనం ఏది చేసుకున్నా కానీ మనకు అంటే చక్కగా కలిసి వస్తుందండి. మన ఇంటిపై ఎన్ని ఏడుపులు ఉండవండి, ఎంత దిష్టి ఉండదండి, మన ఇంటికి ఎంతమంది దిష్టి పెడుతూ ఉంటారండి, మన ఇంటికి ఏంటంటే కనుక ఎంతగానో ఇబ్బంది ఉంటుందండి. ఇల్లు ఎన్ని భరిస్తుందో ఆ ఇంటికి మాత్రమే తెలుసుంటుంది. మన ఇంట్లో ఏంటంటే కనుక మనకేంటంటే చాలా ఇబ్బందులు, బాధలు, సమస్యలు ఎన్ని వస్తూ ఉంటాయండి. వచ్చినా కానీ మనం అనుభవిస్తూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. మనలాగే ఇల్లు కూడా కొన్ని భరిస్తుంది, కొన్ని భరించదు. భరించినప్పుడు ఏంటంటే గనక చెప్పాలంటే మనకు సుఖాలను ఇస్తుంది. భరించినప్పుడు ఏంటంటే కనుక కష్టాలను ఇస్తుంది. కాబట్టి మరి ఇల్లు అన్ని అనుకూలంగా ఉండాలి, ఇంటికి ఎలాంటి దిష్టి ఉండకూడదు, దోషం ఉండకూడదు, ఇంటి పరంగా కూడా మాకు బాగుండాలి అనుకునే వారు మాత్రం మర్చిపోకుండా ఈ పరిహారం చేసుకుంటేనే మంచిదని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. మనం ఏంటంటే కలబంద మొక్కనే కదా, కలబంద మొక్క వల్ల ఏమవుతుంది అనుకుంటాం, కానీ చాలా జరుగుతాయి, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా కలబంద మొక్క కట్టుకోండి. ఆ తర్వాత రేపు జనవరి 1 రోజు ఇంట్లో ఈ కూరని వండకండి. వండితే మాత్రం కష్టాల పాలైపోతారు, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ కూర వండుకోవడం వల్ల ఏంటంటే కనుక ఇబ్బందులు తప్పవన్నమాట. రేపు మనకు లక్ష్మీ వారం కదా, అయితే ఇంట్లో కోడిగుడ్ల కూరని అసలు వండకండి. కోడిగుడ్ల కూర అంటే నీసే కదండి. అంటే నార్మల్గా చెప్పాలంటే కనుక నీసు కూరలు ఏవి కూడా వండుకోకండి. ఈ చేపలు కావచ్చు, గుడ్లు కావచ్చు, మష్రూమ్స్ కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే కనుక చికెన్లు, మటన్లు, పీతలు, రొయ్యలు, ఇంకా చేపలు ఏవైనా సరేనండి, ఇవి వండకపోవటమే బెటర్ అనమాట. వీటిని అవాయిడ్ చేసేయండి. మనం ఏంటంటే చాలా వరకు కూడా న్యూ ఇయర్ కదా అని చాలా మంది ఏం చేస్తారంటే కనుక పూజ అయిపోయిన తర్వాత ఇంట్లో నాన్ వెజ్ వండుకుంటూ ఉంటారు. కానీ మద్యపానానికి మాంసాహారానికి ఎంత దూరం ఉంటే అంత మంచిది. మీ ఇల్లు అలా ఏంటంటే మీకు మంచి జరిగేలాగా చేస్తుంది. అలానే కాకుండా ఇవి ఒకవేళ వండుకొని తిన్నారనుకోండి, వీటి వల్ల మీకు ఏంటంటే కనుక ఇబ్బంది తప్పదని చెప్పొచ్చు. కాబట్టి వీటిని అవాయిడ్ చేసేయండి, వీటిని అసలు ఇంట్లో వండుకోకండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక మీరు వండకూడని కొన్ని కూరగాయలండి. వీటి వల్ల ఏంటంటే కనుక చెడు జరుగుతుందన్నమాట. వీటి వల్ల ఇబ్బందులు ఏర్పడతాయన్నమాట. కోరి మనమే ఏంటంటే కష్టాలు తెచ్చుకున్న వారం అవుతాం. కాబట్టి ఈ పదార్థాలను వండకూడదని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి. అంటే శాస్త్రాల ప్రకారం మన పూర్వీకులు కూడా ఆచరించేవారండి. వాళ్ళు కూడా ఏంటంటే కనుక వండకపోయేవారనమాట. మరి మనం కూడా వండకపోతేనే మంచిది కదా, మన కష్టాలు రావు, మనం బాగుంటాము, మనకి ఇబ్బందులు ఏర్పడవన్నమాట. మనం ఏంటంటే ఈ రోజు కాకరకాయ కూర మాత్రం వండుకోకూడదు. కాకరకాయ చేదుగా ఉంటుంది కాబట్టి న్యూ ఇయర్ రోజు కాకరకాయ కూరను వండుకుంటే ఏమవుతుందో తెలుసా? సంవత్సరం అంతా కూడా చేదు వార్తలు వింటామన్నమాట. చేదు వార్తలు వినే సిచ్యువేషన్లో మనం పడిపోతాం. కాబట్టి కాకరకాయ కూరని అవాయిడ్ చేసేయండి. ఇంకొకటి గుమ్మడికాయ ఉంటుంది కదా, గుమ్మడికాయని ఏంటంటే కనుక ఇంట్లో కొయ్యకూడదు, వండకూడదు. ఇది కూడా ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే కష్టాల పాలయ్యే కూరనే చెప్పొచ్చు. కాబట్టి దీన్ని కూడా అవాయిడ్ చేసేయండి. దీన్ని కూడా వండకపోవటమే మంచిదనమాట. అలానే ఇంకో కొంతమంది ఏంటంటే ఇంట్లో వండుకోలేదు కదా, బయట నుంచి ఆర్డర్ చేసుకుని తిందామన్నట్టుగా ఏంటంటే బిర్యానీలు ఇవి తెచ్చుకొని తింటూ ఉంటారు. కానీ బిర్యానీ తినకండి. ఈ రోజు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు అనమాట. అమ్మవారిని నిష్ట నియమాలతో పూజించుకుంటూ మనం కనుక కొన్ని నియమాలను పాటించుకుంటే మనకు మంచి జరుగుతుంది. లేదు మేము అంటే ఎలాంటి నియమాలను ఆచరించము, మేము తింటామంటే ఇంకా అది మీ ఇష్టం, మీరు కష్టాల్లో పడిపోతారు. దొండకాయ కూర తింటే ఏంటంటే కనుక సంవత్సరం అంతా కూడా మతిమరుపు వస్తుందండి. అలానే దోసకాయ కూర తినటం వల్ల ఏంటంటే కనుక మనకు బుద్ధి అంటే మందగిస్తుంది. కాబట్టి దోసకాయ, దొండకాయ, అలానే కాకుండా ఏంటంటే మష్రూమ్స్, నీసు కూరలు, గుమ్మడికాయను తినకపోవటమే బెటర్ అని చెప్పొచ్చు. కాబట్టి వీటిని అవాయిడ్ చేసుకోండి. ఈ రోజు నల్లటి వస్త్రాలు అయితే ధరించకండి. శని పెరిగి జీవితంలో సంవత్సరం అంతా కూడా అడుక్కునేంత స్టేజ్కి వెళ్ళిపోతారు. శనిదేవుడి అంటే మనకు నార్మల్గా శని మన జీవితంలో పెరిగిపోయి శని వల్ల మనకు చాలా నష్టాలు సంభవిస్తాయి అనమాట. అందుకే నలుపు, బ్లూ కలర్ లో ఉండే బట్టలు ధరించకూడదు. ఒకవేళ ఎరుపు రంగులో ఉండే బట్టలు ధరిస్తే మాత్రం ఈ సంవత్సరం అంతా కూడా మీరే కింగ్ అండి. అంటే మీకు అంత అదృష్టం పడుతుందన్నమాట.
అంతలా మీకు ఏంటంటే కనుక అదృష్టం వరిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా ఎరుపు రంగులో ఉండే బట్టలు మాక్సిమం ధరించడానికి ట్రై చేయండి. లేకపోతే పసుపు రంగులో ఉండే బట్టలైనా సరే ధరించండి. సంవత్సరం అంతా కూడా మీకు బాగా కలిసి వచ్చి ఇబ్బందులు లేకుండా పట్టిందల్లా బంగారంలాగా మారి దైవానుగ్రహం కలిగి మీ జీవితంలో ఉండే కష్ట నష్టాలు దూరమైపోయి మీకు ఏంటంటే గనక అన్ని వేళలా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీతోనే ఉంటుందన్నమాట. అందుకే మీరు ఈరోజు ఈ గడ్డం గీసుకోవటం, జుట్టు కత్తిరించుకోవటం, షేవింగ్ చేసుకోవటం, గోర్లు కత్తిరించటం, నల్లటి వస్త్రాలు ధరించటం, దూర ప్రయాణాలు చేయటం మీకు అంత మంచిది కాదని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఇలాంటి నియమాలను తప్పక ఆచరించండి.